శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో DPO విజయ్ కుమార్ తనిఖీ నిర్వహించారు. వానలు కురిసిన కారణంగా కొళాయి డ్యామేజ్, అలాగే ట్యాక్స్ తదితర రికార్డులు పరిశీలించారు. అలాగే సిబ్బంది పనులను అడిగి తెలుసుకున్నారు. ఇందులో ఈఓఆర్డి, పంచాయతీ సెక్రటరీ భాస్కర్ వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు అమరాపురం మండలం అమరాపురం గ్రామ పంచాయతీ ఈ జనరల్ ఇన్స్పెక్షన్, అంటే పంచాయతీలో ట్యాక్స్ కలెక్షన్ 100% చేశారా లేదా, శానిటేషన్ సరిగా చేస్తున్నారా లేదా, ఇప్పుడు వర్షాలు ఈ 3-4 డేస్ నుంచి వర్షాలు వస్తున్నాయి. ఈ వర్షాలకి ఎక్కడైనా పైప్ లైన్స్ కానీ డ్యామేజ్ అయినాయా లేదా, వాటిని అన్నీ సరిగా మన గ్రామ పంచాయతీ సిబ్బంది, సెక్రటరీ, సర్పంచ్ వీటిని మానిటరింగ్ చేసి సరిగా చేస్తున్నారా లేదా అనే విషయము ఇన్స్పెక్షన్ చేసేదానికి అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగినది. దానికి సంబంధించిన రికార్డ్స్ కూడా వెరిఫై చేస్తున్నాను.